ఇక ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే అకారణ పేచీలు ఉన్నప్పటికీ కూడా తిరిగి సద్దుమణుగుతాయి. వ్యవసాయ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. నూతన ప్రక్రియల ద్వారా చక్కటి విజయాల్ని సాధించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కూడా చిరు విఘ్నాలు ఏర్పడినప్పటికీ తిరిగి సద్దుమణుగుతాయి. నూతన ప్రయత్నాలు అన్ని రంగాల వారికి కూడా బాగా కలిసి వస్తాయి. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక విదేశీ వ్యవహారాలు ఈరోజు మేషరాశి వారికి రాణిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ధైర్యం కలిగి ఉంటారు. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం వెన్నంటి ఉంటుంది. నూతన విధానాల్ని త్వరితగతిని అవలంబించగలుగుతారు. వ్యాపార అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల గోచరిస్తుంది. గృహ సంబంధిత కార్యక్రమాలు కూడా సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు వృషభ రాశి వారికి రాణిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ధైర్యంతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. వ్యాపార అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు అవలీలగా ఆర్థిక పుష్టిని కలిగిస్తాయి. నూతన ప్రయత్నాలు అన్ని రంగాల వారికి కూడా కలిసి వస్తాయి. వ్యవసాయ రంగం వారికి ఆశించినటువంటి ఆర్థిక లాభాలను చేకట్టుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. నూతన ప్రక్రియల ద్వారా అభివృద్ధిని సాధించగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా నూతన ఉత్సాహం పెంపొందింప చేసుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు ఏర్పడినప్పటికీ తిరిగి సద్దుమణుగుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక వ్యాపార విస్తరణలు ఈరోజు మిథున రాశి వారికి బాగా లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగస్తులకు చిరు సమస్యలు ఏర్పడతాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా చిరు పేచీలు ప్రారంభమవుతాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. వృత్తిపరమైనటువంటి విఘ్నాల్ని చవిచూస్తారు. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఖర్చులు పెరిగేటువంటి సంఘటనలు లేకపోలేదు. వ్యవసాయ రంగం వారికి కొంతవరకు అనుకూలిస్తుంది. వైద్య రంగం వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు ఆలస్యంగా నెరవేరుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక గృహ సంబంధిత కార్యాలు కార్యక్రమాలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అనిశ్చితి కొనసాగుతుంది. వ్యాపార రంగం వారు జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా మాత్రమే విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. వైద్య వృత్తి వారికి కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. అన్ని రంగాల వారు కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా మాత్రమే విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు మాత్రం సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆత్మవిశ్వాసం కొనసాగుతుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి చిక్కుల నుంచి బయటికి రాగలుగుతారు. నూతన ప్రోత్సాహం ప్రబలమవుతుంది. వ్యవసాయ రంగం వారికి కూడా గతంలో ఏర్పడినటువంటి నష్టాల్ని భర్తీ చేసుకునేటువంటి అవకాశాలు దగ్గరవుతాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి బదిలీల ద్వారా ఏర్పడినటువంటి మనస్తాపం నుంచి బయటికి రాగలుగుతారు. స్త్రీలు ఆనంద సంఘటనలు చోటు చేసుకున్నప్పటికీ కొన్ని విషయాల్లో మనస్తాపం కొనసాగుతుంది. వ్యవహార విషయాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు ఆలస్యంగానైనా నెరవేర్చుకోగలుగుతారు. విఘ్నాల్ని అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా లేకపోలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి, అనుకూలిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే న్యాయవాద వృత్తి వారికి ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఉత్పత్తిని పెంపొందింప చేసుకునేటువంటి కార్యక్రమాలు పారిశ్రామిక రంగం వారికి ఏర్పడతాయి. వ్యాపార విస్తరణల విషయంలో కూడా అనుకూలత పెరుగుతుంది. శుభకార్య నిర్వహణ అవలీలగా సాగించగలుగుతారు. విఘ్నాలు ఏర్పడినప్పటికీ విజయాలు కూడా వెన్నంటి ఉంటాయి. ఆదాయం, వ్యయం రెండు సమాంతరంగా ఉంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శుభవ్యయం ఏర్పడుతుంది. వృత్తిపరమైనటువంటి కార్యక్రమాలపై ఏకాగ్రత పెరుగుతుంది. ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా విజయాలు సంపాదించుకోగలుగుతారు. పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాల్లో అనిశ్చితి ఉన్నప్పటికీ ఆనంద సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా ఉంటాయి. ప్రయాణాలు సుఖవంతం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. చేపట్టేటువంటి కార్యాల్లో విజయాలకు దోహదపడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార రంగం వారికి బాగా అనుకూలిస్తుంది. చిరు సమస్యలున్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అభివృద్ధికే చేసేటువంటి ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. బ్యాంకింగ్ రంగం వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. నూతన ఉత్సాహం పెరుగుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా నూతన వస్తువుల కొనుగోలు వంటివి ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి.
ఇక వ్యాపార ఒప్పందాలు ఈరోజు ధనుస్సు రాశి వారికి ఆర్థిక లాభాలను తెచ్చిపెడతాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే విద్యా సంబంధిత విషయాల్లో విజయాలు సాధించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి గౌరవం పెరుగుతుంది. ఆకస్మిక ప్రమాదాలు ఉన్నప్పటికీ బయటపడగలుగుతారు. వ్యాపార రీత్యా కూడా అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి లేకపోలేదు. కుటుంబ వ్యవహారాల్లో ఏర్పడినటువంటి విభేదాలు తొలగిపోతాయి. నూతన ప్రయత్నాలు ఉద్యోగరీత్యా కూడా లాభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనువైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆనందాన్ని కలిగిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వ్యాపార రంగం వారికి కూడా అనుకూలతగా చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. శారీరక రుగ్మతలు కూడా పెరుగుతాయి. శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో నూతన ఒప్పందాలు ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ ఉపయోగ కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. విద్యారంగం వారికి బాగానే కలిసి వస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఆర్థిక సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.